పళ్ళు తెల్లగా, చిగుళ్ళు బలంగా కావాలా? అయితే ప్రతి ఉదయం ఈ సింపుల్ ఆయుర్వేద టిప్ ట్రై చేయండి. అదేంటంటే ఆయిల్ పుల్లింగ్. కొబ్బరి నూనె, coconut oil. దీంతో ఆయిల్ పుల్లింగ్ చేసుకుంటే బ్యాక్టీరియాను చంపుతుంది, చెడు వాసన తగ్గిస్తుంది, పళ్లను మెరిసేలా ఉంచుతుంది. ఇది రోజు వాడడానికి బెస్ట్. సెకండ్ వన్ నువ్వుల నూనె, SesameOil. పాత ఆయుర్వేద పద్ధతిలో ఇది చిగుళ్లను బలపరుస్తూ, వాపు తగ్గిస్తూ, నోటిని తాజాగా ఉంచుతుంది. మూడవది లవంగ నూనె, CloveOil. వారానికి 2 సార్లు వాడండి. పళ్ళ నొప్పిని తగ్గిస్తుంది, చిగుళ్ళ రక్తస్రావం తగ్గిస్తుంది, బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. లవంగ నూనె కొంచెం పవర్ఫుల్ కాబట్టి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కోకోనట్ ఆయిల్లో 2 డ్రాప్స్ మాత్రమే వేసుకొని 10 నిమిషాలు గగుల్ చేసి వాష్ చేసుకోవాలి. ఇలా 10 నిమిషాలు చెయ్యాలి. రోజు చేస్తే పళ్ళు తెల్లగా, నోరు తాజాగా, చిగుళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి, సహజంగా శక్తివంతంగా అవుతాయి. ఇదే ఆయిల్ పుల్లింగ్ మ్యాజిక్. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.